Good morning everyone, welcome back to our channel. నేను మీ జాఫర్. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని, అదేవిధంగా కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, వాటన్నిటి మనమైతే వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ మన యొక్క కామెంట్ సెక్షన్లో నేను పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి అయితే మీరు జాయిన్ అవ్వచ్చును. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లో డైలీ లైవ్ టెస్ట్లను కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరైతే మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు రాష్ట్ర ఆవిర్భావం రోజే టెట్, సెలవు రోజు నిర్వహణపై నిరుద్యోగుల మండిపాటు, సబ్జెక్టుల వారీగా పరీక్షల షెడ్యూల్ విడుదల అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకైతే నిన్న టెట్కి సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మనకు మే ట్వంటీ నుండి అయితే ఎగ్జామ్స్ అనేటివి అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఈ నెల పదిహేనున మీకు హాల్ టికెట్లు అనేటివి విడుదల కావడం కూడా జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు జూన్ రెండు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రాష్ట్రమంతా వైభవంగా జరుపుకునే పండుగ. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం స్వరాష్ట్రం సిద్ధించిన రోజు టెట్ నిర్వహించాలని వివాదాస్పద నిర్ణయం తీసుకున్నదని తెలంగాణ వారు అయితే చెప్తున్నారు. ప్రజల ప్రజలు స్వేచ్ఛా వాయువులను పీల్చుకునే జూన్ రెండో తేదీన వందలాది మంది అమరులైనటువంటి ఆ జూన్ రెండు రోజు ఎగ్జామ్ ఉంది. సో దానికి సంబంధించినటువంటి నమస్తే తెలంగాణ వాళ్ళైతే రాయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీ ఎఫెక్ట్ తోటి మూడు రోజులు అయితే విరామం అయితే ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడులో రోజైతే మీకు ఎగ్జామ్ అనేది మాత్రము ఉండదు. సో ఇక్కడ జూన్ మూడుకు కాకుండా జూన్ రెండుకే టెట్ అయితే ముగుస్తుంది. అంటే షెడ్యూల్ లోపే, అంటే పది రోజులలోనే మీ టెట్కి సంబంధించిన షెడ్యూల్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే మీకు ఆ పేపర్ వైజ్ చూసుకుంటే పేపర్ టూ గణితం అండ్ సైన్స్ మే ఇరవై నుంచి ఇరవై రెండు వరకు మొత్తం ఆరు సెషన్లు ఉంటాయి. పేపర్ టూ సోషల్ స్టడీస్ సంబంధించి మైనర్ మీడియం సంబంధించి అంటే తెలుగు, ఇంగ్లీష్ తప్ప ఆ మిగతా అన్ని మీడియంలు అంటే ఉర్దూ, బెంగాలీ, కన్నడ మీడియం, మిగతా హిందీ మీడియంస్ ఇవి ఏవైతే ఉన్నాయో వాటితో పాటు ఇంగ్లీష్ మీడియం అంటే బైలింగ్వల్ మెథడ్లో క్వశ్చన్ పేపర్ ఉంటుంది. దానికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అది మే ట్వంటీ ఫోర్ ఒక సెషన్లో ఉంది. అదేవిధంగా పేపర్ టూ సోషల్ స్టడీస్ సంబంధించి మొత్తం ఐదు ఐదు సెషన్లు ఉన్నాయి. మే ఇరవై నాలుగు, మే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది. పేపర్ వన్కి సంబంధించి మే ముప్పై, ముప్పై ఒకటి మొత్తం నాలుగు సెషన్లలో ఉంది. పేపర్ టూ చూసుకున్నట్లయితే గణితం అండ్ సైన్స్కి సంబంధించి మైనర్ మీడియం వాళ్ళు ఫస్ట్ జూన్కి మొదటి సెషన్లో ఉంది. అదేవిధంగా పేపర్ వన్కి సంబంధించి మైనర్ మీడియం వాళ్ళు ఫస్ట్ జూన్ రెండో సెషన్ ఉంటుంది. ఇక పేపర్ వన్ సంబంధించి రెండు జూన్కి రెండు సెషన్లు ఉన్నాయి. ఇదే జూన్ రెండు రోజు ఈ ఎగ్జామ్ అయితే ఉంది. ఒకవేళ ఏమన్నా వివాదాస్పదం అయితే ఆ జూన్ రెండుకున్న జూన్ మూడు కనెక్ట్ చేయడం జరుగుతుంది, అంతే. టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇరవై నుంచి టెట్ వచ్చే నెల రెండు వరకు ఆన్లైన్లో పరీక్షలు. ఇరవై ఎమ్మెల్సీ బైపోల్ సందర్భంగా మూడు రోజులు మినహాయింపు అయితే ఇవ్వడం అయితే జరిగింది. పాఠశాల విద్యాశాఖ అయితే నిన్న వెల్లడించడం జరిగింది. ఒక విషయం ఏంటంటే సెషన్ వన్, సెషన్ టూ మీకు హాల్ టికెట్లు మే పదిహేనున రిలీజ్ కావడం జరుగుతుంది. రిలీజ్ అయిన తర్వాత మీకు దాంట్లో మీకు ఏ టైంలో ఉంటుంది అనేది దాంట్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. సో మార్నింగా లేకుంటే ఆఫ్టర్నూనా అనేది. సో మీ యొక్క హాల్ టికెట్లో కూడా మీ యొక్క డేట్ ఇవ్వ మెన్షన్ చేయడం జరుగుతుంది, మీకు ఏ డేట్లో ఎగ్జామ్ ఉంటుంది అనేది. సో దాని ఆధారంగా మీరు ఎగ్జామ్కి అయితే అటెండ్ అయితే సరిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మీకు టెట్ ఫలితాలు వచ్చిన తర్వాత, టెట్ ఫలితాలు జూన్ పన్నెండున రిలీజ్ అయిన తర్వాత మీకు డిఎస్సికి సంబంధించినటువంటి షెడ్యూల్ని విడుదల చేయబోతున్నారు. DSC షెడ్యూల్ ఎలాంటి మార్పులు ఉండే అవకాశం లేదు. జూలై పదిహేడు నుంచి మీ జి మీ యొక్క DSC షెడ్యూల్ అనేది స్టార్ట్ అవుతుంది. జూలై పదిహేనున పేపర్ టూకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉండే అవకాశం ఉంది. జూలై ఇరవై ఆరు నుంచి పేపర్ వన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే మీకు ఆన్లైన్లో నిర్వహించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీకు టెట్ ఫలితాలు వచ్చిన తర్వాత మీకు డిఎస్సికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి షెడ్యూల్ అయితే విద్యాశాఖ వాళ్ళైతే రిలీజ్ చేస్తారు. ఏ రోజు ఏ ఎగ్జామ్ ఉంటుందనేది వారైతే విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇది డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ గ్రూప్ త్రీలో హారిజంటల్ విధానం అమలు టీఎస్పీఎస్సీ అయితే వెల్లడించడం జరిగింది. గ్రూప్ త్రీ పోస్టుల భర్తీలో హారిజంటల్ విధానాన్ని అమలు చేయనున్నట్లు టీఎస్పీఎస్సీ శుక్రవారం ప్రకటించింది. గతంలో ప్రభుత్వం జారీ చేసిన ఆదేశాల మేరకు హారిజంటల్ విధానంలో పోస్టులను భర్తీ చేయనున్నట్లు తెలిపింది. కాగా రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పైన టీఎస్పీఎస్సీ గ్రూప్ త్రీ నోటిఫికేషన్ విడుదల చేయగా వర్టికల్ విధానంలో రోస్టర్ పాయింట్లను నిర్దేశించి పోస్టుల భర్తీ చేయనున్నట్లు పేర్కొంది. అయితే హారిజంటల్ విధానంలో అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నిర్ణయించిన నేపథ్యంలో గ్రూప్ త్రీ పోస్టుల భర్తీలో హారిజంటల్ విధానాన్ని అమలు చేస్తున్నట్లు వెల్లడించారు. పదమూడు వందల ఎనభై ఎనిమిది గ్రూప్ త్రీ పోస్టులకు టీఎస్పీఎస్సీ నియామక ప్రక్రియను చేపడుతున్న విషయం అయితే తెలిసిందే. సో అన్ని నోటిఫికేషన్లు కామన్గా హారిజంటల్ విధానాన్ని అయితే ఇప్పటి నుండి అమలు చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదున ప్రారంభమైన దేశంలోని అత్యంత పొడవైన తీగల వంతెన సుదర్శన్ సేతు ఏ రాష్ట్రంలో ఉంది అంటే మనకు గుజరాత్ రాష్ట్రంలో ఇదైతే ఉంది. మన సుదర్శన్ సేతు అనేది ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున దీన్ని ప్రారంభించడం అయితే జరిగింది. ఇది బేయిత్ ద్వారకా దీపాన్ని రాష్ట్ర ప్రధాన భూభాగంలోని ఓఖాను అనుసంధా ఓఖాను అనుసంధానిస్తుంది. రెండు పాయింట్ మూడు రెండు కిలోమీటర్ల పొడవైన ఈ వంతెను గతంలో సిగ్నేచర్ బ్రిడ్జిగా పిలిచేవారు. సుమారు తొమ్మిది వందల ఎనభై కోట్ల వ్యయంతో దీన్ని నిర్మించారు. ఈ సిగ్నేచర్ బ్రిడ్జినే ఇప్పుడు మనము సుదర్శన్ సేతు అని పేరు మార్చడం అయితే జరిగింది. ఇది గుజరాత్ రాష్ట్రంలో ఉంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, వలస పాలన నాటి నేర న్యాయ వ్యవస్థ చట్టాలను సంస్కరించి నేటి ఆధునిక సమా సమాజ అవసరాలకు తగినట్లుగా కేంద్ర ప్రభుత్వం రూపొందించిన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య చట్టాలు ఏ రోజు నుంచి అమల్లోకి వచ్చాయి అంటే జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ యొక్క చట్టాలు అయితే మన దేశంలో అమల్లోకి రావడం అయితే జరిగింది. ఈ మూడు నూతన చట్టాలకు గతేడాది డిసెంబర్ ఇరవై ఒకటిన పార్లమెంట్ ఆమోదం తెలుపగా ఇరవై ఐదున రాష్ట్రపతి ముర్ము గారు ఆమోద ముద్ర వేశారు. Indian Penal Code, in Code of Criminal Procedure, Indian Evidence Act eighteen seventy టూల స్థానంలో ఈ మూడు చట్టాలను తీసుకురావడం అయితే జరిగింది. మూడు చట్టాలను ఒకసారి చూసి రైట్, ఈ మూడు చట్టాలు ఏమంటే మనకు వలస పాలన నాటి నేర న్యాయ వ్యవస్థ చట్టాలను సంస్కరించడం జరిగింది. ఆ మూడు ఏంటంటే నేటు ఒకటేమో కేంద్ర ప్రభుత్వం రూపొందించిన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య చట్టాలు. ఈ మూడు చట్టాలని ఏర్పాటు చేయడం జరిగింది. భారతీయ న్యాయ సంహిత ఒకటి, భారతీయ నాగరిక సురక్ష సంహిత ఒకటి, భారతీయ సాక్ష్య చట్టాలు. ఈ మూడు చట్టాలు జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అయితే మన దేశంలో అమల్లోకి రావడం జరిగింది. చైనాలో బయటపడిన భారీ డ్రాగన్ శిలాజం వయసు ఎన్ని కోట్ల సంవత్సరాలు ఉంటుందని ఇటీవల శాస్త్రవేత్తలు నిర్ధారించారు అంటే ఇరవై నాలుగు కోట్ల ఏళ్ళు అంటే ఇరవై నాలుగు కోట్ల సంవత్సరాలు ఉంటాయని వారైతే నిర్ధారించ నిర్ధారించడం అయితే జరిగింది చైనా శాస్త్రవేత్తలు. నెక్స్ట్ కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే ఇక్కడ Super sonic missile assisted release of torpedo అంటే స్మార్ట్ అనే ఆయుధ వ్యవస్థను భారత్ రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటిన విజయవంతంగా పరీక్షించింది. ఒడిశాలోని ఒక దీవిలో ఏర్పాటు చేసిన సంచార లాంచర్ నుంచి ఈ ప్రయోగం జరిగింది. సిమెట్రిక్ సెపరేషన్, ఎజెక్షన్, వేగ నియం వేగ నియంత్రణ లాంటి అంశాలను ఈ ప్రయోగం ద్వారా అయితే పరీక్షించడం అయితే జరిగింది. ఇది భారత్లో రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటిన విజయవంతంగా పరీక్షించారు. దీని పేరు Super sonic missile assisted release of torpedo అంటే దీన్ని స్మార్ట్ అని అంటాం షార్ట్ కట్లో. సో దీన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ విమానయాన రంగం ద్వారా కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాలను ఎక్కువగా విడుదల చేస్తున్న దేశాల్లో అమెరికా ఇరవై రెండు శాతంతో మొదటి స్థానంలో ఉంది. చైనా పద్నాలుగు శాతంతో ఆ రెండో స్థానంలో ఉంది. బ్రిటన్ నాలుగు శాతంతో మూడు స్థానాల్లో నిలిచాయి. Norwegian University of Science and Technology శాస్త్రవేత్తలు ఈ పరిశోధనలు చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో అంతర్జాతీయ విమానయాన డేటా ఆధారంగా దీన్ని లెక్కగట్టడం అయితే జరిగారు. సో మొదటి స్థానంలో అమెరికా ఉంది. విమానం ద్వారా కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాలను విడుదల చేసే దేశాల్లో అమెరికా టాప్లో ఉంటే సెకండ్లో చైనా ఉంది, అదేవిధంగా థర్డ్లో బ్రిటన్ అయితే ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ భారతదేశ ఎలక్ట్రానిక్స్ టెల టెలికాం ఎలక్ట్రికల్ ఉత్పత్తుల దిగుమతులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు అంటే దాదాపుగా ఏడు లక్షల నలభై ఐదు ఏడు పాయింట్ నాలుగు ఐదు లక్షల కోట్లుగా నమోదైనట్లు ఆర్థిక మేధో సంస్థ జీటీఆర్ఐ తన నివేదికలో పేర్కొ పేర్కొనడం అయితే జరిగింది. ఇవి అంత ఇంపార్టెంట్ కాకుండా ఈ రెండైతే గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి. సో ఈరోజు ప్రధాన దినపత్రికలు వచ్చినటువంటి సమాచారం అయితే ఈ విధంగా ఉంది. సో టెట్ షెడ్యూల్ వచ్చేసింది. అదేవిధంగా మీకు టెట్ రిజల్ట్ వచ్చాక DSC షెడ్యూల్ కూడా వస్తుంది. సో మీకు అన్ని రకాల అప్డేట్స్, లైవ్ టెస్ట్లు మన యొక్క ఛానల్లో అందించబడుతున్నాయి. మీరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. Thank you, thank you so much.